హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. ఇక్కడ చూసారా పువ్వులు ఎంత బాగా పూసాయో. వర్షాకాలం వచ్చిందంటే చాలండి మొక్కలు ఎంతో ఆకుపచ్చగా కొత్త కొత్త చిగుర్లతో ఇగురు వచ్చి ఎంత బాగా పువ్వులు పూస్తాయో అంతే విధంగా అంతే ఎక్కువగా పురుగులు కూడా అటాక్ అవుతూ ఉంటాయండి. వర్షాకాలం వచ్చిందంటే చాలు ఎంత ఎగురొస్తుందో అంతే తొందరగా కూడా పురుగులు కూడా వచ్చి ఆకులనైతే తినివేస్తూ ఉంటాయండి. ఇక్కడ చూసారా మా గార్డెన్లో ఉన్న మొక్కలకైతే మిల్లీ బగ్స్, తర్వాత ఎట్లాంటి ఎట్లాంటి పురుగులకైనా కానీ నేను ఇక్కడ చూపించే ఈ లిక్విడ్ని మనం స్ప్రే చేసినట్లయితే పురుగులు చాలా వరకు అయితే కంట్రోల్ అయ్యే అవకాశం ఉందండి. అయితే చాలా అంటే ఎక్కువగా అయితే లేవండి మిల్లీ బగ్స్, ఎక్కడో ఒకటైతే ఉంది నా మొక్కలకి, మీకు చూ చూపిస్తాను. తర్వాత వేరే వేరే రకం పురుగులు ఉంటాయి కదా, అంటే పేనుబంక కానీ అట్లాంటి పురుగులకు కూడా ఈ లిక్విడ్ చాలా అంటే చాలా బాగా మంచిగా పనిచేస్తుందండి. ఇది ప్యూర్ natural organicfertilizer. ఈ ఇది ఎట్లా తయారు చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. మన దగ్గర అలోవెరా మొక్క ఉన్నట్లయితే ఒక అలోవెరాది ఒకటి లీఫ్ అనుకోవచ్చు కదా, దాన్ని దాన్ని తెచ్చుకోవాలండి. ఒక అలోవెరాది తెచ్చుకుంటే సరిపోతుంది. లేదు చాలా మొక్కలు ఉన్నాయంటే ఒక రెండు మూడు అన్నా తెచ్చుకోండి. తెచ్చుకొని ఈ విధంగా అలోవెరానైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని తర్వాత దీంట్లో ఇంకొకటి కూడా మనము వాడతామండి. ఈ అలోవెరా అనేది చాలా మంచిగా పనిచేస్తుంది మొక్కలకి, యాంటీబయాటిక్గా కూడా పనిచేస్తుంది. ఈ విధంగా మనము ఏదైనా పురుగులు వచ్చినప్పుడు స్ప్రే చేసుకోవడానికి కూడా ఈ అలోవెరా అనేది చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి అలోవెరా మొక్కలు ఉన్న వాళ్ళైతే తీసుకోండి, లేని వాళ్ళైతే వేరే ఇంకా ఏదన్నా మజ్జిగ అట్లాంటి లిక్విడ్లు స్ప్రే చేసుకోండి. ఈ విధంగా అలోవెరా ఉన్న వాళ్ళైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బాటిల్ ఉంటుంది కదా, ఆ బాటిల్లో తీసుకోండి. నెక్స్ట్ దీంట్లోకి ఇంకొక ఇంగ్రీడియంట్ కూడా తీసుకుంటామని చెప్పాను కదా, అదేంటంటే గార్లిక్ తీసుకోండి. ఒక గార్లిక్ తీసుకోండి, ఒకటి లీఫ్ లాగా ఉన్న ఒక అలోవెరాని తీసుకుంటే ఈ గార్లిక్ను ఈ విధంగా ఒలుచుకోండి. పొట్టు తీయాల్సిన పనేం లేదు, ఇంత ఒలుచుకుంటే చాలు. వీటిని కొంచెం కచ్చా పచ్చాగా ఇట్లా దంచుకోండి, అక్క ముక్క అంటారు కదా, ఇట్లా నార్మల్గా దంచుకోండి. మిక్సీకి వేయాల్సిన పని ఏం లేదు, ఎక్కువ క్వాంటిటీ అయినా కానీ ఈ విధంగా కొంచెం దంచుకోండి. ఎందుకంటే దానిలో ఉన్న ఘాటు రిలీజ్ కావడం కోసమని ఈ విధంగానైతే దంచుకోండి.
ఈ రెండు ఒక బాటిల్లో వేసుకొని వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని ఒక టూ టు త్రీ డేస్ బాగా ఫర్మెంట్ అయ్యే వరకు ఉంచండి. ఇప్పుడు ఏమవుతుందంటే ఆ గార్లిక్లో ఉన్న ఘాటు, అలోవీరాలో ఉన్న ఆ జిగట అనేది ఉంటుంది కదా, కొంచెం బంకలాగా అతుక్కునేది ఉంటుంది కదండి అలోవీరాలో, అది చాలా ఇరిటేట్ చేస్తుందండి పురుగులను. సో ఈ
స్టార్ట్
రెడీయా?
ఘాటు ఆ జిగట అనేది రెండు పురుగులను బాగా ఇరిటేట్ చేయడం వల్ల మొక్కలైతే బాగుంటాయి, పురుగులు అయితే చనిపోతాయండి.
ఆ.
ఇక్కడ చూడండి, ఒక టూ టు త్రీ డేస్ బాగా ఫర్మెంట్ అయినాక ఈ విధంగా అయినాక మనము దీన్ని వడగట్టుకోవాలి.
దీన్ని బకె బకెట్ ఏం చూపి ముట్టుకే చూపి లోపల అంత మట్టి ఉన్నది. దీన్ని ఇట్లా తీసుకొని ఇట్లా వడగట్టుకోవాలి.
మిగతా అన్ని ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ ఏవైనా ఉంటే అవేమో బ్యాడ్ స్మెల్ వస్తుంది కదా, ఇది మాత్రం కొంచెం మంచి స్మెల్ వస్తుందండి. ఆ గార్లిక్ ఘాట్ అనేది మంచి స్మెల్లే వస్తుంది, చెడు స్మెల్ అయితే ఏం రాదు. ఈ విధంగా మనం దీన్ని బాగా వడగట్టుకొని మనం కొంచెం ఈ వాటర్ చాలా పవర్ఫుల్ ఘాటుగా ఉంటుంది కాబట్టి కొంచెం డైల్యూట్ చేసుకోవాలండి వాటర్తో.
దీన్ని.
ఈ విధంగా నేనైతే one is to five or one is to six రేషియోలో నేను దీన్ని వాటర్తో డైల్యూట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా డైల్యూట్ చేసుకున్న దాన్ని మనము పంప్లో వేసి మనము మొక్కలకు స్ప్రే చేసుకునేదండి.
స్టార్టా?
ఇక్కడ ఏమైందంటే మా వారు అట్లా వడగట్టుకునింది ఈ పంపులోకి వేసుకుంటే పంపు సరిగ్గా పనిచేయదు, ఇంకా చిన్న చిన్నవి ఏమన్నా ఉంటే ఆ స్ప్రేయర్ ఉంటుంది కదా అందులో తట్టుకుంటున్నాయి, అందుకోసమని తను క్లాత్ వేసి వడగట్టుకుంటున్నాడండి. అందుకోసము మళ్ళీ ఈ విధంగానైతే కలిపేసి మళ్ళీ ఇట్లా మగ్గులో వేసుకొని మళ్ళీ మగ్గులో ఉన్న వాటర్ని క్లాత్ వేసి మళ్ళీ వడగట్టుకుంటున్నాడు. ఈ విధంగా చేస్తున్నాడండి. మీది పైపుది స్ప్రే చేసే హోల్స్ పెద్దగా ఉంటే అట్లే స్ప్రే చేసుకోండి. మా కొంచెం చిన్నగా ఉండి ఏ కొంచెం డస్ట్ ఉన్నా కానీ అది తట్టుకొని సరిగ్గా స్ప్రే కావడం లేదు. అందుకోసమని మా వారు ఈ విధంగా మళ్ళీ వడగట్టుకుంటున్నారండి. ఈ విధంగా మూతని పెట్టుకొని కొంచెము స్పీడ్గా వచ్చేలాగా చూసుకోండి. దాంతో కొంచెం స్పీడ్గా వస్తే పురుగులు కొంచెము కింద పడడానికి అవకాశం ఉంటుందండి ఈ విధంగా పెట్టుకుంటే. ఇక్కడ చూసారా, ఇది గ్రీన్ చిల్లీ మొక్క అండి. ఇది పురుగు చూడండి ఎంత బాగా తినింది, పోతుంది అటు సైడ్. అట్లాంటి పురుగులకు ఇది మంచిగా పనిచేస్తుందండి. అన్ని పురుగులు పోతాయి ఆల్మోస్ట్, మిల్లీ బగ్స్ కానీ పేనుబంక కానీ ఇట్లాంటి చిన్న చిన్న పురుగులు కానీ ఇట్లాంటి అన్ని రకాల పురుగులకు ఇది స్ప్రే చేసుకున్నట్లయితే మొక్కలు చాలా హెల్తీగా ఉండి మంచిగా కాయలు తర్వాత పువ్వులు పూసే అవకాశం ఉంటుందండి. ఇదండి వాటి వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే, లేదు మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో ఉంటానండి, మళ్ళీ కలుద్దాము. అంతవరకు thank you అండి. Thank you all. Have a nice day. Bye అండి.